బిఎంఎస్ తప్ప అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ ఫెడరేషన్లన్నీ కూడా దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమ్మె దేనికోసం చేస్తున్నాం అనేది ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది. కార్మికులకు, ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యల మీదనే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి సంబంధించినటువంటి సమస్య మీద సమ్మె చేస్తా ఉన్నాం. కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలను రద్దు చేసింది, నాలుగు లేబర్ కోడ్లు తెచ్చింది. యాజమాన్యాలకి, పెట్టుబడిదారులకి అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్ తీసుకొచ్చి రాబోయే కాలంలో కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చే పద్ధతుల్లో బీజేపీ మోడీ ప్రభుత్వం కుట్ర చేస్తున్నది. దానికి అనుగుణంగానే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఎలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మొన్న రెండు రోజుల క్రితమే ఎనిమిది గంటల పనిని పది గంటల పెంచుతూ జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు తీసుకొచ్చింది. అధికారంలో ఉన్నది కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్, టీడీపీ ఎవడన్నా కానీ పాలక వర్గాలకి అంటే పెట్టుబడిదారులకి, ధనవంతులకి కొమ్ము కాసే ప్రభుత్వాలు తప్ప ఇలా కార్మికులకు న్యాయం చేసే ప్రభుత్వాలు. అధికారంలోకి వచ్చేటప్పుడు చెప్పిండు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పిండు. పదకొండేళ్ళు అయింది, ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఇప్పటికీ ఎక్కడ ఉద్యోగాలు భర్తీ చేసిన పరిస్థితి లేదు. ఇలా ప్రైవేట్ కంపెనీలో పనిచేసేటువంటి కార్మికుల సంబంధించినటువంటి కనీస వేతన జీవోని సవరించే కాడ ఇలా గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇలా కనీస వేతన జీవోని సవరించకుండా లక్షల కోట్ల రూపాయలు యాజమాన్యాలకి శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది సరిపోదన్నట్టుగా ఇలా పది గంటలు కూడా పెంచిన పరిస్థితి ఉన్నది. అందుకనే ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తున్నామంటే కార్మికులు, ఉద్యోగులు పని పాట లేక రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి కాదు. ఏళ్ల తరబడి ఇలా అంగన్వాడీ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళకు పర్మనెంటా, కాంట్రాక్టా, అవుట్ సోర్సింగ్ ఏది లేదు. వాళ్ళ పేరు ముద్దు పేరు గౌరవ వేతనం పేరుతో పనిచేస్తా ఉన్నారు. ఆశా వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు పారితోషికం పేరుతో పనిచేస్తా ఉన్నారు. గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు. ఇలా ఎనిమిది వేల ఐదు వందల రూపాయల జీతం అంటున్నారు. ఇలా ఎనిమిది వేల ఐదు వందల తోటి ఏ కుటుంబం వస్తుంది? కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేది దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఎనిమిది వేల ఐదు వందల తోటి బతకాలనేది ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. అందుకనే ఈ ఉద్యోగ కార్మికులు చేసినటువంటి పోరాటం అనేది ఇలా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద. అందుకనే మీరందరూ కూడా ఏం తమాషా అనేది చేస్తావా? ఏంది మీకు డిస్టర్బ్ అయింది? డిస్టర్బ్ అయింది అన్న మాట్లాడుతూ చేస్తాం. మీకు డిస్టర్బ్ అయింది చేయి అరెస్ట్ చేయి.
తీసుకోపోరా పోలీసులు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సహకరించాలి పోలీసు వాళ్ళు మాకు, సహకరించాలి, సహకరించాలి పోలీసు వాళ్ళు మాకు సహకరించాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి,
నశించాలి నరేంద్ర మోడీ మొండి వైఖరి.
నశించాలి,
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
మాట్లాడి
మొండి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మోడీని, బీజేపీ ప్రభుత్వాన్ని ఏ రకంగా విమర్శ చేస్తున్నావో, ఇలా కార్మికులకు సంబంధించినటువంటి నాలుగు లేబర్ కోడ్స్ కేంద్ర ప్రభుత్వం తెచ్చింది. ఆ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయమని నువ్వు నిర్ణయం అసెంబ్లీలో చేస్తే బీజేపీ వ్యతిరేకంగా నువ్వు పోరాటం చేస్తున్నట్టుగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మేందుకు అవకాశం ఉంది. ఇదే విధానాన్ని కేరళ రాష్ట్ర ప్రభుత్వం, ఇలా సిపిఎం ప్రభుత్వం ఈ నాలుగు నాలుగు లేబర్ కోడ్స్ ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చిందో దాన్ని మా రాష్ట్రంలో అమలు చేయమని అసెంబ్లీలో తీర్మానం చేసింది. మరి రేవంత్ రెడ్డి ఎందుకు చేయట్లేదు? ఇలా ఎనిమిది గంటల పని పది గంటలకు ఎందుకు పెంచిండు అనేది ఆలోచన చేయాలి. అదే విధంగా ఇలా మొత్తం అందరూ దేశ ప్రజలందరూ వాడుకునేటువంటి కరెంటును ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఇలా పక్క రాష్ట్రంలో అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. వ్యవసాయ మోటార్లకు వ్యవసాయ మోటార్లకి మీటర్లు పెడతా ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా వ్యవసాయ మోటార్లకు మీటర్లు, ఇళ్ళ వాడుకునేటువంటి మీటర్లు కూడా స్మార్ట్ మీటర్లు పెట్టేసి ఇలా కరెంటు లాభాలకు ప్రైవేట్ వాడికి అమ్ముకుంటున్న పరిస్థితి ఉన్నది. అందుకే పార్లమెంట్ లో కరెంటు ప్రైవేటీకరణ చేయొద్దు అనేది పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకి లక్షల కోట్ల రాయితీలు ఇస్తున్నది. ఇలా ప్రజల్లో కొనుగోలు శక్తి లేదు. అలా జీతాలు పెంచాలంటే ఈ ప్రభుత్వానికి చేతులు రావట్లేదు. అందుకనే ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలని నిర పంచాయతీ కార్మికులకి జీతాలు పెండింగ్ లో ఉన్నాయి. వాళ్ళు మోరీలు సాఫ్ చేస్తా ఉన్నారు, బజార్లు ఉడుస్తా ఉన్నారు, లైట్లు వేస్తా ఉన్నారు, నీళ్లు పెడతా ఉన్నారు. కానీ నెలవారీ జీతాలు వాళ్ళకి లేవు. సర్పంచ్ ఎన్నికలు పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు ఇలా గ్రామ పంచాయతీలు రాకుండా గతంలో సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇలా చివరికి హైకోర్టు.